హలో అండి, మిడిల్ క్లాస్ మినీ బ్లాగ్. విషయం ఏంటంటే గెట్ రెడీ విత్ మీ లాగా గెట్ రెడీ విత్ this. మ్యాటర్లోకి అయితే వెళ్ళిపోదాం. మా ఇంట్లో డైనింగ్ టేబుల్ అయితే ఉంది. అది మాకు ఉన్నంత దాంట్లో మేమైతే డెకరేట్ చేయాలనుకుంటున్నాము. తక్కువ బడ్జెట్లో సింపుల్గా మనసుకు తృప్తిగా డెకరేషన్ అయితే చేసేస్తాం. ఇల్లు ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవటం వల్ల ఏంటంటే మనం ఎక్కువ 24 అవర్స్ లేడీస్ ఇంట్లోనే ఉంటాం కదా. మామూలుగా మన హస్బెండ్ పిల్లలు కానివ్వండి, పిల్లలు అయితే స్కూల్లో ఉంటారు, ఎక్కువ టైం అక్కడే గడుపుతారు. హస్బెండ్ అయితే తను ఎక్కడ వర్క్ చేస్తారో అక్కడే గడుపుతారు. కానీ మనమే కదా 24 అవర్స్ ఇల్లు చూసుకుంటూ ఉంటాము. కాబట్టి ఎంత నీట్గా పెట్టుకుంటామో అంత పీస్ఫుల్గా కూడా ఉండగలం మనము. మన మైండ్ కానీ మన మనసు కానీ ఇలా చూసినప్పుడు నీట్గా ఉంది అని పీస్ఫుల్గా కూడా ఉంటుంది మనకి. నేను డైనింగ్ టేబుల్ మీద వేసిన మ్యాట్ అయితే మీషోలో అయితే బుక్ చేశానండి. చాలా తక్కువ ప్రైస్, 160 రూపీస్కి ఆ మ్యాట్ అయితే వచ్చింది. క్వాలిటీ కూడా చాలా బాగుంది అసలు. నెక్స్ట్ ఆ స్టాండ్ కూడా మీషోలోనే బుక్ చేసుకున్నాను, పికిల్స్ అవి పెట్టుకుందామని. దాని ప్రైస్ కూడా చాలా తక్కువే పడింది. మనకున్న బడ్జెట్లో అన్నీ కొనుక్కొని చక్కగా పెట్టుకుంటే బాగుంటుందని అయితే తీసుకున్నాను. ఫైనల్గా అయితే అయిపోవచ్చింది. ఫినిషింగ్లో మొత్తం చూసి ఎలా ఉందో ఖచ్చితంగా చెప్పండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, మర్చిపోకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది ఇప్పుడు. మరి నచ్చిందో లేదో ఖచ్చితంగా కామెంట్ చేసేయండి.